Hi, welcome to my channel Chitti official. Hi hello friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ వచ్చేసి బ్లౌజ్ కటింగ్. మరి బ్లౌజ్ కటింగ్ సింపుల్గా నా మెథడ్లో నేను ఏ విధంగా అయితే కట్ చేస్తాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా వచ్చేసి బ్లౌజ్ పీస్ని ఈ విధంగా రెండు మడతలుగా వేసుకొని ఓపెన్స్ వచ్చేసి ఆపోజిట్ సైడు, క్లోజ్ వచ్చి మన సైడ్ పెట్టుకొని ఈ విధంగా వేసుకోవాలి. కింద సైడ్ హెచ్చు తగ్గులు లేకుండా చూసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులకి ముందుగానే మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు కింద డాట్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గరికి పొడవు, బ్లౌజ్ పొడవు ఎంత ఉందో కరెక్ట్గా పట్టుకొని ఒక మార్కింగ్ వేసి ఎగస్ట్రా ఒక హాఫ్ ఇంచి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఆ మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు కింద ఖర్చుల దగ్గర నుంచి మనం మార్కింగ్ వేసిన దగ్గరికి ఎంత ఉందో కొలుచుకొని అదే మార్కింగ్ పక్కన ఇంకొక పాయింట్ అయితే వేసుకోవాలి. అలా ఎందుకు వేసుకుంటామంటే స్ట్రైట్గా వస్తుంది కాబట్టి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకొని గీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు చూసుకోవాలి. ఇక్కడ నడుము లూజు వచ్చేసి ఈ చివర కుట్టు నుంచి ఆ చివర కుట్టుకి ఇలా ఫోల్డింగ్ చేసి కరెక్ట్గా ఎక్కడికి వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ వేసుకొని డాట్ల కోసం 1 ఇంచి, ఖర్చుల కోసం ఒక 2 ఇంచెస్ మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజు కొలుచుకున్న తర్వాత మళ్ళీ వచ్చేసి నెక్ డౌను ఎంత వచ్చిందనేది ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా కరెక్ట్గా కింద ఖర్చులకి మార్కింగ్ వేసాం కదా, అక్కడికి కరెక్ట్గా పట్టుకొని ఎగస్ట్రా పైన పావించి ఉండేలాగా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నెక్ షోల్డర్ కలిపి 6 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. అంటే నెక్కి వచ్చేసి 2.5 తీసుకున్నాను, షోల్డర్ వచ్చేసి 3.5కి తీసుకున్నాను. ఇప్పుడు ఆ విధంగా మార్కింగ్ అయితే వేసుకొని ఇలా ఒక పాయింట్ అయితే వేసుకోవాలి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి, ఎంతో సింపుల్గా అర్థమవుతుంది. మీరు సింపుల్గా ట్రై చేసి మీ బ్లౌజ్ మీరే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం నెక్ షోల్డరు మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం నెక్ డౌన్కి మార్కింగ్ వేసిన దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని కింద సైడ్ వచ్చేసి నేను విమ్ అవసరం లేదు కాబట్టి పైన 2.5కి మార్కింగ్ వేసాం కదా, కింద కూడా 2.5కి మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. ఇలా బాక్స్ లాగా డ్రా చేసి ఆ బాక్స్లో మూలగా ఒక లైన్ వేసి ఈ విధంగా కరువు స్కేల్ తీసుకొని రౌండ్ నెక్ డ్రా చేస్తే రౌండ్ నీట్గా కుదురుతుంది. కొత్తగా ట్రై చేసేవాళ్ళు మనకి ఈ కరువు స్కేల్తో ట్రై చేయండి, నీట్గా వస్తుంది.
ఇప్పుడు వచ్చేసి మనము షోల్డరు నెక్ కలిపి 6 ఇంచులు తీసుకున్నాం కదా, అదే 6 ఇంచులు కింద కూడా తీసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. ఈ లైన్ దేనికి అంటే మనం చంక డౌన్ మార్కింగ్ వేసుకోవడానికి స్ట్రైట్గా వస్తుంది లైను. ఇప్పుడు వచ్చేసి చంక డౌన్ కూడా మనం 6 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. వేసుకొని దీన్ని బాక్స్ లాగా చేసి మధ్యలో ఒక లైను గీసుకోవాలి. ఈ లైన్ దగ్గర వచ్చేసి 1.5 ఇంచులకి మార్కింగ్ వేసుకొని కరువు స్కేల్తో చంక రౌండ్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఆ చంక రౌండ్ అయిపోయిన తర్వాత మనకి నడుము లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి మళ్ళీ టేప్తో కొలుచుకొని చెస్ట్ లూజు మార్కింగ్ వేసుకోవాలి. మనం ఆది బ్లౌజ్తో అయినా మార్కింగ్ వేసుకోవచ్చు, లేదా నడుము లూజ్తో అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నడుము లూజు 8.25 వచ్చింది కదా, చెస్ట్ లూజ్ వచ్చేసి 9.5కి నేను మార్కింగ్ వేసాను. తర్వాత దానికి ఖర్చుల కోసం ఎక్స్ట్రా 2 ఇంచులు మార్కింగ్ వేసుకొని ఈ విధంగా లైన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ అంతా అయిపోయిన తర్వాత మనకి చంక రౌండ్ నడుము లూజు ప్రకారంగా 8.25 రావాలి కదా, ఇక్కడ నాకు కొలిస్తే 8.25 రాలేదు, అంటే 8 ఇంచులు వచ్చింది, పావించి తగ్గింది కదా. ఇప్పుడు ఆ పావించు వరకు మనం కిందకి మార్కింగ్ వేసుకొని మళ్ళీ రౌండ్ నెక్ గీసుకొని చంక రౌండ్ మళ్ళీ ఒకసారి కొలుచుకొని కరెక్ట్గా వచ్చిందా లేదా మెజర్మెంట్ అనేది కొలుచుకోవాలి. ఇప్పుడు 8.25 కరెక్ట్గా వచ్చింది. అలా మనము కట్ చేసే ముందు చంక రౌండు నెక్కు అన్నీ ఆది బ్లౌజ్తో కొలుచుకొని కరెక్ట్గా వచ్చినాయా లేదా, మనం మార్కింగ్ వేసింది కరెక్టా కాదా అనేది 1కి 2 సార్లు చూసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పెట్టిన మార్కింగ్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నెక్ కట్ చేసే ముందు కొద్దిగా ఒక పావించి క్రాస్గా మనం కట్ చేసాము అంటే మనకి నెక్కులు భుజాలు జారుతాయి కదా, అలా జారకుండా మనకి నెక్కు ఫిట్గా పట్టుకుంటుంది ఆ పావించు క్రాస్గా కట్ చేస్తే. అలా కట్ చేసి చూడండి, మనకి భుజాలు జారే సమస్య అయితే అస్సలు ఉండదు. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేసాం కదా, ఇప్పుడు 2 ఇంచుల కాడ మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ ఒక టక్స్ అయితే ఇచ్చుకోవాలి. మనం అవి జాయింట్లు చేసేటప్పుడు మనకి గుర్తుగా అర్థం అవ్వటం కోసం అక్కడ.
ఇప్పుడు వచ్చేసి నడుము డాట్లు వేసుకోవాలి. అది కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి తెలియదు కాబట్టి ఈ విధంగా సైడ్ జాయింట్ల కోసం మనం మార్కింగ్ వేసాం కదా, అక్కడికి స్ట్రైట్గా పెట్టేసి దాన్ని డబుల్గా మడతేసి ఎక్కడికైతే వస్తుందో అక్కడ మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ డాట్ పొడవు వచ్చేసి 4 ఇంచులకి మార్కింగ్ వేసాను. అది ఒక లైన్ గీసుకొని మనం డాట్ల కోసం ఒక 1 ఇంచ్ తీసుకున్నాం కదా, దానికి ఇటుపక్క ఒక హాఫ్ అటుపక్క ఒక హాఫ్కి మార్కింగ్ వేసుకొని దానికి లైన్ అనేది గీసుకోవాలి. ఇలా గీసుకుంటే మనము బ్యాక్ పార్ట్కి డాట్లు వేసేటప్పుడు కరెక్ట్గా ఇక్కడ వెయ్యాలి అనేది మనకి కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు డాట్లు మార్కింగ్ అయితే వేసేసాం కదా, ఇక చివరగా వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత చివరన ఒక హాఫ్ ఇంచ్ సైడ్ జాయింట్లు వేస్తాం చూడు, అటువైపు ఒక హాఫ్ ఇంచ్ పైకి క్రాస్గా కట్ చేసామంటే మనకి బ్లౌజ్ కుట్టుకొని వేసుకున్నప్పుడు మనకి పైకి పట్టి అంటే ముడతలు రాకుండా చంక దగ్గర సైడ్ జాయింట్లు కాడ లేకుండా మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. అంటే కింద పట్టినట్టుగా గుద్దినట్టుగా ఉంటుంది బ్లౌజు. ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ అయితే వేసుకుంటే ఒకసారి ట్రై చేయండి. నేను చూపించిన మెథడ్లో బాగా కుదురుతుంది. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.